విహారీ లక్ష్మి వ్రతం చేయడం కోసం గుడికి వస్తారు. గుడికి వచ్చిన తర్వాత పంతులు గారు ముందు మీ ఇద్దరు వెళ్ళి ముందుగా అమ్మవారికి ప్రదక్షిణలు చేసి రండి అని అంటూ ఉంటే విహారీ లక్ష్మి ఇద్దరు కూడా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఎలాగైనా సరే వాళ్ళు వ్రతం చేయకుండా ఆపాలి అని సహస్ర లక్ష్మి నడుం విరగొట్టాలని అక్కడ ఉన్న దీపంలో నుండి ఆయిల్ని దారిలో పారబోస్తుంది. లక్ష్మీ విహారీ ఇద్దరు కూడా నడుస్తూ ఉండగా ఇప్పుడు నేను పారబోసిన ఆయిల్ మీద నువ్వు కాలు వేసి జారి కింద పడితే అప్పుడు నీ నడుం విరిగిపోతుంది, వ్రతం కూడా ఆగిపోతుంది అని సహస్ర చాటుగా చూస్తూ ఉంటుంది వాళ్ళని. ఇక ఇంతలో యమున పండుని తీసుకొని అదే గుడికి వస్తూ ఉంటుంది. యమున పండు ఇద్దరు కూడా గుడి లోపలికి వస్తూ ఉంటారు. ఇక అప్పుడు లక్ష్మీ విహారీ ఇద్దరు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. గుడిలో ఒక ఆవిడ అనుకోకుండా ఒక ఆవిడ అనుకోకుండా ఆయిల్ మీద కాలు వేయడంతో కాలు జారి తన చేతిలో ఉన్న పసుపు కుంకుమ గాల్లో ఎగిరి ఆ ప్లేట్ కింద పడిపోతుంది. ఆ పసుపు కుంకుమ విహారీ లక్ష్మీల మొహం మీద పడిపోతుంది. దాంతో అప్పుడే అక్కడికి వచ్చిన యమునను చూసి విహారీ లక్ష్మి ఇద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. సహస్ర కూడా లక్ష్మిని కలిసి మాట్లాడుతూ ఉంటుంది.